నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు కుంభరాశి కోసం తెలుసుకుందాం. అలాగే కుంభరాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వాళ్ళు, అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే మరి ముఖ్యంగా పూర్వభాద్ర, ఎందుకంటే మనం ఈ నక్షత్రం కోసం అలాగే మరి ముఖ్యంగా శతభిష నక్షత్రం కోసం కూడా చాలా చక్కగా వివరించుకుందాం. మరి ముఖ్యంగా ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా ఈరోజు మనం చాలా క్షుణ్ణంగా తెలుసుకోవాల్సినటువంటి ప్రశ్న అనేది ఏర్పడింది. ఎందుకంటే 2021 మనకి బాగుంది, గుడ్ అని అనుకున్నాం. కానీ మనకు అసలు ఏమి కూడా ఏ పని కూడా ముందుకు వెళ్ళలేదు. అలాగే 2022, 23 కానీ 2024 మనకి చాలా ఆశలు, కుంభరాశి మీద మనకి చాలా ఆశలు ఉన్నాయి. ఎందుకంటే మనకి ఆదాయ పరంగా చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఏ రాశికి లేనటువంటి ఆదాయం మనకు ఉన్నదని చెప్పి మనకి సామాజిక మాధ్యమాల్లో అన్నింటిలో చూసాం. కానీ ఆల్మోస్ట్ 2024 10వ నెల కూడా వచ్చేసింది. అంటే మనకి ఎలా రోజులు గడిచిపోయినది మనకే తెలియటం లేదు. కానీ మనం అనుకునేటువంటి ఏ పని కూడా మనకు ముందుకు వెళ్ళలేకపోవడం అనేది కూడా కుంభరాశిలో చూసుకుంటున్నాం. అదే విధంగా మనం అనుకునేటువంటి పనులే కాకుండా, ఎందుకంటే మరి ముఖ్యంగా హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువగా మనకి చూసాము. అలాగే ఆర్థికమైనటువంటి బాధలు అవ్వచ్చు, లేదంటే ఇంట్లో మనశ్శాంతి అనేది లేకపోవటం, అంటే ప్రేమ అనేది ఒకరి మీద ఒకరు మనకి ఎప్పుడైనా సరేనండి జీవితంలో మనకి ఆదాయ వనరులు కానీ, అలాగే ప్రేమ విషయంలో కానీ, లేదంటే బాధ్యతల విషయంలో కానీ, లేదంటే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, అలాగే పిల్లలు మంచి ఉద్యోగంలో సెటిల్ అయ్యి ఆ భగవంతుడి దయ వల్ల వాళ్ళకి ఒక మంచి జాబ్ వచ్చి తర్వాత పిల్లలు బాగా ఒక అంటే ఉన్నతమైన స్థాయికి మనం వెళ్ళాలి. అలాగే ఒక మంచి సంబంధం వచ్చి పిల్లలు ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యి మనం అనుకునేటువంటిగా వాళ్ళకి ఒక ఇంట్లోకి ఒక సమకూర్చుకొని వాళ్ళ పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనం తల్లిదండ్రులుగా చాలా అంటే చాలా భగవంతుని ప్రతిరోజు కూడా పూజిస్తూ ఉంటుంటాం. ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా భగవంతుని ఉదయం లెగిసిన దగ్గర నుంచి మూడే విషయాలు ఎక్కువగా కోరుతుంటాం ప్రతి ఒక్కరిని కూడా. ఇప్పుడున్నటువంటి ఆర్థికమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేటట్టు చూడు తండ్రి భగవంతుడా. అలాగే మా పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, జాబ్ పరంగా అవనివ్వచ్చు, మ్యారేజ్ పరంగా వాళ్ళకి సెటిల్ అయ్యి చాలా పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండేటట్టు చూడండి. మూడవది ఆరోగ్య సమస్యలు. మనం ఉదయం లెగిసిన దగ్గర నుంచి భగవంతుని కోరేది కూడా ఇది ఒక్కటే. మరి అలాంటప్పుడు మనకి ఈ 2021 నుంచి కూడా ప్రతి విషయంలో కూడా దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది. మనకంటూ ఏంటి అంటే మనం ఎప్పుడైతే ఎవరినైతే అతిగా ప్రేమిస్తామో, ఎవరు మన నువ్వు ఎప్పుడైతే ఓన్ చేసుకుంటావో వారు కూడా మనకి దూరం అవ్వడం అనేది కూడా మనకి ఈ కుంభరాశిలో జరుగుతుంది. మన కష్టాలు కానీ, మన బాధలు కానీ, మనకి ఎలాంటి విషయాల్లో కానీ ఎవరితో పంచుకుందామా, లేదంటే ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో, లేదంటే మనకు ఉన్నటువంటి పరిస్థితి ఏంటో చూసి మనకి చూసి మనకే నవ్వుకునేటువంటి పరిస్థితులు కూడా ఈ కుంభరాశిలో ఏర్పడతాయంటే మాత్రం ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే మనకి ప్రతీది కూడా నెగెటివ్‌గా రావడం. అంటే మనం ఏ పని చేసినా సరే అది బాగా ఆలస్యం అవుతుండడం. ఈ రోజు అవుతున్న పని రేపు అవ్వడం, రేపు అవుతున్న పని అసలు మనకి పని అవుతాదా? అవ్వదా? అనేటువంటి ఒక డైలమాలో పడిపోతుండడం. అలాగే ప్రతి పనిలో కూడా మనకి కొంచెం బద్ధకం అనేది చిన్నది ఉన్నప్పటికీ కూడా ప్రయత్నం అనేది చాలా ఎక్కువగా ప్రయత్నిస్తుంటాం. కానీ ఏ పని కూడా ముందుకు వెళ్ళలేకపోవడం అనేది కూడా మనకి కుంభరాశిలోని గత 3 సంవత్సరాల నుంచి జరిగింది. మరి చాలా హోప్స్ పెట్టుకున్నాం. 2024 క్రోధినామ సంవత్సరం ఆల్మోస్ట్ జనవరి నుంచి ఇప్పుడు దాకా చూసుకుంటే దసరా కూడా వచ్చేసింది. అంటే ఆల్మోస్ట్ 10 మంత్స్ మనకి కంప్లీట్ అయిపోతున్నాయి. అయినప్పటికీ కూడా మన వృద్ధి అనేది ఏమాత్రం ఉంది. మన వెనకాతలు చూసుకున్నట్టయితే మాత్రం మనల్ని చూసి ఏడ్చేవాళ్ళు, మనం ఏటి సంపాదించుకున్నామంటే శత్రువులు మన చుట్టూ కూడా మనల్ని చూసి ఏడ్చే శత్రువులు సంపాదించుకున్నాం. మనల్ని చూసి ఏడ్చే వాళ్ళు సంపాదించుకున్నాం. అంటే మనం ఇతరులకి ఎంత సహాయం చేసినా మనల్ని మోసం చేసేవారు వీరా అని మనం తెలుసుకోగలిగాం. అంటే ఇలాంటి విషయాల్లోనంటే ఇలాంటి మనుషుల మధ్యన మనం బ్రతుకుతున్నాం అనేటువంటి విషయాలు కూడా మనం గ్రహించగలిగాం. అంటే మనకి ప్రతి పనిలో కూడా ఏదో ఒక రకమైనటువంటి మోసం జరగడం. అంటే మనం ఎంత హార్ట్‌ఫుల్‌గా ఉన్నా సరే, ఎంత బాగున్నా సరే, అందరితో కలివిడిగా ఉన్నా సరే, మనల్ని మోసం చేయడం అనేది మాత్రం చాలా ఎక్కువగా జరిగింది. గత 2021 నుంచి చూసుకుంటే మనం మోసపోవడం అనేది మన జీవితంలో చాలా ఎక్కువగా జరిగింది. మరి ప్రతి విషయంలో కూడా మనకు ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడు కాపాడుతున్నాడా అంటే కాపాడుతున్నాడు. కాపాడుతున్నాడు కాబట్టే మనకి ఈ 5 ఏళ్ళు కూడా ఈరోజు చాలా హ్యాపీగా, సంతోషంగా మనకి కడుపులోకి, నోట్లోకి వెళ్తున్నాయంటే ఇంత ఆహారం అనేది కూడా శ్రీరాముడి దయ వల్ల. ఎందుకంటే మన చుట్టూ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మనకి తెలుసు. అయినప్పటికీ కూడా సమస్యలతో మనం ఫైటింగ్ చేస్తూ కూడా మనం ఈరోజు ఒక అభివృద్ధిలోకి రాగలుగుతున్నాము. కొంచెం నలుగురిలో సంఘంలో చిన్న గౌరవం సంపాదించుకోగలుగుతున్నాము. కాస్తో కోస్తో కొంచెం నిలదొక్కుకోగలుగుతున్నాము అంటే మరి ఆ భగవంతుడి దయ, ఆ శ్రీరాముడి దయ మన కుంభరాశి మీద చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే మనకి ప్రతి ఒక్కరికి కూడా నేను మరీ మరీ చెప్తుంటాను, కుంభరాశి వాళ్ళకి అవనివ్వచ్చు, అలాగే మనకి మరీ ముఖ్యంగా ఈ పూర్వభాద్ర నక్షత్రం అవ్వచ్చు, శతభిష నక్షత్రం అవ్వచ్చు, ధనిష్ట నక్షత్రం వాళ్ళకి కూడా మీరు కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాస్తూ ఉండండి. ఎందుకంటే మనకి ఎప్పుడు కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, బాధ వచ్చినా, ఏం వచ్చినా సరే ఆ శ్రీరాముడు, ఆ భగవంతుడు మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ, నిత్యం కూడా మనల్ని కాపాడుతూ ఉంటుంటాడనమాట. మరి అలాంటప్పుడు మనకి ఇప్పుడున్నటువంటి సమస్యలోంచి బయటపడడానికి మార్గాలే లేవా అంటే మాత్రం తప్పకుండా ఉన్నాయి. ఎందుకంటే మనం కొన్ని విషయాలు మనం కొంచెం పరిజ్ఞానంగా దూరంగా మనం పరిశీలించినట్లయితే మాత్రం అంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు మన మీద ఏడ్చే వాళ్ళు కూడా చాలా ఎక్కువగా ఉంటారండి. జెలసీ మన కుటుంబం అంటే కుంభరాశి భార్యాభర్తలు చాలా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు. ఎందుకంటే చాలా అద్భుతమైన అత్యున్నతమైనటువంటి ఒక మంచి ఫ్యామిలీ అన్నమాట. ఎందుకంటే భార్య, పిల్లలు, అమ్మ, నాన్న, అత్తగారు, మామగారు, ఇలా తమ్ముడు, అన్నయ్య, అక్క, చెల్లి, ఒక చిన్న కుటుంబం, ఇదే వాళ్ళకి ప్రపంచం. మరి ఎంత మనకి బయట పనేది పెద్దగా ఏమి ఉండదు. ఎందుకంటే మనకు ఆఫీస్ అవ్వచ్చు, లేదంటే లేదంటే బయట పనులకైతే షాపులు వర్క్‌లు అయి ఉండొచ్చు. లేదంటే ఏదైనా చిన్న వ్యాపారం ఉండొచ్చు. ఏదైనా చిన్న చిన్న బిజినెస్‌లు చేసుకుంటుంటాం. మనకి అదే ప్రపంచం, అదే లోకంలో ఉంటాం. మనకి ప్రపంచ తెలివి అంటే మనకి అతి తెలివితేటలు ఎక్కువగా ప్రదర్శించడం మనకి తెలీదు. మనకున్న దాంట్లోనే మనకున్నటువంటి మన గిరిగీసుకున్నటువంటి ప్రదేశంలోనే మన పనులేవో చేసుకోవడం, ఇంటికి రావడం, రెస్ట్ తీసుకోవడం ఇయే మనకు తెలుసు. కానీ మనం అందరినీ కూడా ఎక్కువగా నమ్మడం, మన అనుకునే వారందరిని కూడా మనం ఓన్ చేసుకోవడం. అందరూ నా వారే, అందరూ మనవారే అనుకోని మనం ఎప్పుడైతే ఓన్ చేసుకుంటామో, ఎప్పుడైతే ఇబ్బందులు పడతామో, చాలా రకమైనటువంటి ఇబ్బందులు ఫేస్ చేస్తుంటాము. మన అనుకునే వారు మనల్ని మోసం చేయడం, దూరం అయిపోతుండడం. అలాగే మనకి ఎంత ఇబ్బందులు కలుగుతున్నా సరే మనం భగవంతుని, ఆ శ్రీరాముని ఎప్పుడు కూడా ఆధ్యాత్మికమైనటువంటి చింతనతో ఎప్పుడు కూడా మనం ప్రార్థిస్తూ ఉంటుంటాము. అయినప్పటికీ కూడా మనకి చిన్న చిన్న సమస్యలు అంటే ఈ జలసి అనేది ఎంత దారుణంగా ఉంటుందంటే, మన కుటుంబం మీద ఏడ్చేటువంటి ఏడుపనేది ఎంత దారుణంగా ఉంటుందంటే, భర్తలకి ప్రమాదాలు జరగడం గాని, భర్తలు దూరం అవుతుండడం గాని, లేదంటే ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు ఎక్కువగా అయిపోతుండడం, భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా రావడం, అసలు మా కుటుంబం ఇంత అన్యోన్యంగా ఉంటుంది, ఇంత చక్కగా ఉంటుంది. అయినప్పటికీ కూడా మా కుటుంబంలో ఎందుకింత కలతలు చెందుతున్నాయి, ఎందుకింత ఇబ్బందులు జరుగుతున్నాయి అనేటువంటి పరిస్థితులు కూడా మనకే మనం ఒక క్వెషన్ మార్క్ అనేది యేసుకునేటట్టుగా ఉంటుంది. కానీ మనం ఎప్పుడైతే ఆ భగవంతుడు శ్రీరాముని నమ్ముకుంటూ ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ, అందుకే మన కుంభరాశి వాళ్ళందరికీ మరీ మరీ చెప్తుంటాను. మీకు అవకాశం ఉన్నప్పుడల్లా సరే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికెళ్ళండి. ఎళ్ళేటప్పుడు తమలపాకుల మీద పసుపుతో గాని, కుంకుమతో గాని శ్రీరామ అని రాసి ఆ తమలపాకులు తీసుకెళ్ళి హనుమంతుని పాదాల దగ్గర పెట్టి మీరు ఆ భగవంతుని శరణు శరణం పెట్టి వేడుకోండి. తండ్రి మాకున్నటువంటి ఈ కష్టాలు గాని, లేదంటే మా మీద ఏడ్చేటువంటి మనుషులు ఎక్కువైపోయారు, శత్రువులు ఎక్కువైపోయారు. మేము రూపాయి సంపాదించుకున్నా సరే చూడలేని ఓర్వలేకపోతున్నారు. దీనివల్ల మా కుటుంబంలో చాలా సమస్యలు వచ్చేస్తున్నాయి. చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. వీటన్నిటి నుంచి కూడా మాకు దూరంగా మమ్మల్ని బాగా చూసుకొని మాకు ఏ కష్టాలు కూడా రాకుండా చల్లగా చూడు తండ్రి హనుమంతుడా అని చెప్పి మనం ఆ భగవంతుని ఆంజనేయ స్వామిని మనం ఎప్పుడైతే మనం పాదాలకు నమస్కరించి మనం ఆ ఆశీర్వాదం తీసుకున్నామో మనకి ఆ భగవంతుడి తాలూకా దీవెనలు మన కుటుంబం మీద ఎప్పుడు కూడా ఉంటాయి. అలాగే మన జీవితంలో కూడా మనకి వచ్చేటువంటి సమస్యల్లోంచి కూడా బయటపడడానికి ఆ హనుమంతుని ఆంజనేయ స్వామి కృప, దయ కూడా మన కుటుంబం మీద ఎప్పుడు ఉంటది కాబట్టి అందుకే మీకు ఎప్పుడు కూడా, ఎందుకంటే మనం ఎప్పుడు కూడా నేను ప్రతి ఒక్కరికి ఇప్పటికీ కూడా చెప్తుంటాను, మీరు ఎక్కువగా హనుమంతుని నమ్ముతూ ఉండండి. ప్రతి మంగళవారం కూడా గుడికి వెళ్తూ ఉండండి. అలాగే శ్రీరాముని ప్రతి శనివారం కూడా మీరు పూజిస్తుండండి. ఎందుకంటే బుధవారం, శనివారం మీరు ఆ శ్రీరాముడిని పూజించుకోవడం వల్ల మీకు చాలా అంటే చాలా ఉపయోగాలుంటాయండి. చాలా మందికి తెలియనటువంటి కుంభరాశి వాళ్ళకి. మీకు చిన్న ఫోటో ఉన్నా, లేదంటే ఏదైనా లేకపోతే కొని తెచ్చుకొని మీరు దేవుడి మూలన పెట్టుకొని మీరు పూజ చేయడం అనేది స్టార్ట్ చేస్తూ ఉంటే మీ గ్రోత్‌నెస్ అనేది మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మీకు కుంభరాశి వాళ్ళకి అక్టోబర్ నెల నుంచి కూడా మీకు చాలా మార్పులు జరగబోతున్నాయి. మీకు మరీ మరీ చెప్తున్నాను.
90 డేస్ అనేవి చాలా సూపర్ అనమాట మీకు. అంటే మనకి ఇప్పుడు దాకా అవ్వలేని పనులే కూడా మనకి కొంచెం ముందర కదిలే అవకాశం ఉంది. అంటే మిగతా వారిలాగా మీకు ఒక వందల కోట్లు వచ్చేస్తాయి, లక్షల కోట్లు వచ్చేస్తాయి ఇలాంటి మాటలు, ఎందుకంటే ఇలాంటివి చాలా సెన్సిటివ్ పర్సన్స్ మాటలు, ఎందుకంటే మన జీవితానికి సంబంధించినవి కాబట్టి మనం చాలా తక్కువగా మాట్లాడుకోవాలి ఇలాంటి విషయాల్లోని. అందుకే మీకు నేను మరీ మరీ చెప్తున్నాను, మన జీవితంలో కొంచెం బెటర్ దాన్ అంటే మనం ఏవైతే చిన్న చిన్నవి అనుకుంటున్నాం అంటే పిల్లల భవిష్యత్తు కోసం మనం చాలా హోప్స్ పెట్టుకున్నాం, అలాగే జాబ్స్ కోసం హోప్స్ పెట్టుకున్నాం, పిల్లల మ్యారేజ్ల కోసం హోప్స్ పెట్టుకున్నాం, అవన్నీ కూడా ముందు కదిలే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనం ఇంట్లో ఉన్నటువంటి సమస్యల నుంచి కూడా బయటపడగలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకి హెల్త్ ఇష్యూస్ కూడా బయటపడగలిగే అవకాశాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా శతభిష నక్షత్రం వాళ్ళకి కొంచెం అంటే ఫస్ట్ నుంచి కూడా వీళ్ళకి ఉన్నటువంటి సమస్య అంతా కూడా మనకి చాలా రకాలుగా మనం చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళందరినీ నమ్మడం అనేది మనకి శతభిష నక్షత్రం వాళ్ళు ఎక్కువగా ఉంటుంది. అంటే మనం ఎవరినైతే నమ్ముతామో వాళ్ళే మనల్ని మోసం చేయడం, అదే ప్రేమ విషయంలో అవ్వచ్చు, లేదంటే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ వచ్చి ఒకవేళ ఏమైనా చిన్న చిన్న గొడవలు అవుతూ ఉంటే మనం ఎంతో ఇష్టపడే వాళ్ళు మనకు దూరం అయిపోతుంటే కలిగేటువంటి బాధ కూడా మనకి చాలా బాధగా ఉంటుంది. అలాగే మనకి అంటే ఏదైనా సరే మనకి కొన్ని కొన్ని విషయాలు దూరం అవుతూ ఉంటుంటే ఆ బాధ అనేది మనకి చాలా ఎక్కువగా ఉంటుంది. అది శతభిష నక్షత్రం వాళ్ళకి ఏదైతే తనకు సొంతం కావాలనుకుంటారో అవన్నీ కూడా కొంచెం కొంచెం దూరం అవుతున్నప్పుడు కొంచెం చాలా బాధగా ఉంటుంది. కానీ మీకు ఉన్నటువంటి కొంచెం కొంచెం సమస్యల్లోంచి మీరు బయటపడే అవకాశాలు కూడా మీకు చాలా ఎక్కువగా ఉన్నాయి. అక్టోబర్ నెల నుంచి కూడా మీకు గుడ్ పీరియడ్ అనేది శతభిష నక్షత్రం వాళ్ళకి జరుగుతున్నాయి. అలాగే చాలా విషయాలు మనం చర్చించుకుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి ఈ వీడియో కొంచెం లెంత్ అయింది కాబట్టి మీకు దీని తర్వాత నెక్స్ట్ వీడియోలోనే మరీ ముఖ్యంగా ధనిష్ట 3, 4 పాదాలు అవ్వచ్చు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు అవ్వచ్చు, అలాగే పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారికి ఒక మంచి గుడ్ పీరియడ్ అనేది స్టార్ట్ అవబోతుంది. అది ఏం జరగబోతుంది ఏటనేది మీకు నెక్స్ట్ వీడియో ఒక హాఫ్ అన్ అవర్, ఈ వీడియో అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వీడియోలోనే మీకు చేస్తాను. అందుకే నా ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకంటే ఈ 90 డేస్‌లో కూడా మీకు చాలా విషయాలు మీరు ఆశ్చర్యపోయేటువంటి విషయాలు కూడా మీకు అన్ని జరిగే అవకాశాలు ఉన్నాయి. చాలా చక్కగా చర్చించుకుందాం. ఎందుకంటే 2021, 22, 23, 24 కూడా మనకి బాగోలేదా, మనకి ఇదే 10 మంత్స్ అయిపోతుందని బాధపడే వారికి కూడా మనకి ఏటేటి జరగబోతుంది, 90 డేస్‌లో మన జీవితంలోకి ఏటేటి కొత్త మార్పులు రాబోతున్నాయి, ఎలాంటి విషయాలు మన జీవితంలోకి కలగబోతున్నాయి అనేది కూడా చాలా చక్కగా వివరించుకుందాం. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దిలీప్. జై శ్రీరామ్. ఉంటానండి.